What now? What do you send me regular regularly? Just know you one of your team members send me no, the thousand five hundred. You may send me the same. Seven thousand five hundred per night. Hello? Yes, one okay. of your uh, team members. Asshole. I call you asshole. What's your name? Same to you. What's your name? My name is Krishna. Uh, Full name? Huh? Full name. What address? I said Krishna. Full name. Oh, you don't have balls. No, I can see that. Please take your K W from here. So this is what's this uh, stupid place name? ట్వంటీ సెవెన్ పీపుల్ ఇంతమంది ఆ ఎంతమంది ముందుకొచ్చి అందాలు జల్లుతున్న ఈ గుండెకే నవ్వాలా నిన్న కాక మొన్న వచ్చి మా చేసాము అయితే Asta 5 it? When are you entering the Big Bus house? I'm not going to Big Bus. No, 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 no. Okay, so it's regarding I came to life to tell about what happened in Brown Town Resort. So I was on this uh, uh, vacation. అట్ అనదర్ రిసార్ట్ కాల్ వైల్డర్నెస్ రిట్రీట్ అండ్ నానకరామ్ గూడ ఐగస్ టూ నైట్స్ అక్కడ ఉన్నా సో పోలీస్ పీపుల్ నా వెంట పడుతున్నారని చెప్పి ఐ హ్యాడ్ టు షిఫ్ట్ టు అనదర్ రిసార్ట్ బికాస్ దే గాట్ టు నో ఐ వాజ్ దేర్ ఆల్సో సో మా పేరెంట్స్ ఇంటికి వచ్చారు నేను వేరే రిసార్ట్ బుక్ చేసాను మా అన్న ఇక్కడ సిటీలో బుక్ చేద్దాం అనుకుంటే ట్వెల్వ్ థౌజండ్ ట్వంటీ థౌసండ్ చూపిస్తుంది వన్ నైట్కి అండ్ సరే అని చెప్పి ఈ రిసార్ట్ కొంచెం స్పా ఉంది మసాజ్ చేసుకోవచ్చు రిలాక్స్ అవ్వచ్చు యూ కెన్ గో అండ్ హ్యావ్ యువర్ మీట్ ఐమ్ అని చెప్పి అక్కడ బ్రౌన్ టౌన్లో బుకింగ్ చేశారు ట్విస్ట్ ఏంటంటే వాళ్ళకి క్లియర్గా చెప్పా ఇట్ ఈస్ వెరీ ఫార్ క్యాబ్ యాక్సెస్ నెట్ యాక్సెస్ సరిగ్గా లేదు రెజార్ట్స్లో సో వై డోంట్ యూ జస్ట్ కమ్ అండ్ డ్రాప్ మీ దే డెంట్ లిసన్ దే డెంట్ డ్రాప్ మీ దే వెంట్ హోమ్ దే బుక్ ద క్యాబ్ ఫర్ మీ ఐ బుక్ ద క్యాబ్ ఫర్ మై సెల్ఫ్ అండ్ ఐ వన్ దర్ ఐ రీచ్డ్ యాజ్ అ రీచ్ వన్ గాయ్ ఫ్రమ్ రిసెప్షన్ హీ కే హీ వాజ్ ఆల్రెడీ స్టాండింగ్ దేర్ అండ్ హీ వాస్ బిహైండ్ మీ ఐ జస్ట్ హ్యాడ్ వన్ బ్యాక్ ప్యాక్ ఆ బ్యాక్ ప్యాక్ మీదేనా ఆ బ్యాక్ ప్యాక్ తీసుకెళ్ళినా ఆ నెక్ పిల్లో మీదనా నెక్ నెక్ పిల్లో తీసుకెళ్ళినా అని చెప్పి ఇరిటేట్ చేస్తుండే ఆ వాజ్ స్టాకింగ్ థుత్ క్యాబ్ గాయ్ అండ్ దెన్ ఐ వాస్ పేయింగ్ ద బిల్ నా సిగరెట్ డబ్బా మర్చిపోయా కార్లో క్యాబ్లో సో ఆ గోల్లో వచ్చేసి నేను రిసెప్షన్లో చెక్ ఇన్ అయ్యే టైంకి మా అన్నయ్య హీ డెడ్ ద బుకింగ్ ఫ్రమ్ బుకింగ్ డాట్ కామ్ సో పేమెంట్ అవ్వలేదు పేమెంట్ కరో పేమెంట్ కరో అన్నాడు ఫోర్ థౌజండ్ ఫోర్ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఏదో ఉండే అరే మే కర్రయూ రుఖో యార్ మే బినాకరే కావు మే రేనేకెళ్ళి అయినా మే బరాబర్ కరంగి అని చెప్పి చెప్పాం సో ఇమీడియట్లీ గూగుల్ పే నుంచి పే చేస్తా పే చేసిన వెంటనే దేస్ లైక్ ఓకే వి ఆర్ టేకింగ్ ఇటు ద రూమ్ అని చెప్పి తీసుకెళ్లారు పాస్వర్డ్స్ డీటెయిల్స్ రిసెప్షన్ నెంబర్ అంతా ఇచ్చేసి అస్సలు సిగ్నల్స్ లేవు వైఫై లేవు సో వెళ్ళేటప్పుడు ద పర్సన్ హూ వాజ్ అసిస్టింగ్ మీ ఐ ఆస్డి ఐ మిస్ డౌట్ విత్ మై సిగరెట్స్ సో కెన్ ఎనీ ఆఫ్ యూ గైజ్ మీకు బైక్స్ ఉంటాయి కదా మీరు వెళ్ళి తీసుకొస్తారా ఐమ్ ఇయర్ ఫర్ అ నైట్ సో ఐ నీట్ స్మోక్స్ ఇట్స్ వెరీ కోల్డ్ అని చెప్పి చెప్పా తీసుకొస్తారా అంటే లేదు మా దగ్గర అలాంటి సర్వీస్ లేదన్నారు అన్న ప్రీవియస్ రిజార్ట్లో చెప్పిన వెంటనే తను వెళ్ళిపోయి తీసుకొని రావడం కూడా జరిగింది సో వై నాట్ అని చెప్పా పోనీ నాకు సిగ్నల్స్ లేవు మీరు క్యాబ్ బుక్ చేస్తారంటే నేనే వెళ్తా అన్నా వితౌట్ ఈవెన్ గోయింగ్ ఇన్ సైడ్ ద రూమ్ అయితే మేము క్యాబ్ బుక్ చేయం మీరే చేసుకోండి అరే సిగ్నల్స్ లేవు మీ వైఫై పది చేయట్లేదు నేను ఎట్లా పోవాలి అండ్ త్రీ కిలోమీటర్స్ వరకు షాప్స్ లేవు సో మనోడ మాట విన్నట్లే నేను అగైన్ ఐ హ్యాడ్ టు రన్ బ్యాక్ టు ద రిసెప్షన్ ఐస్ ఆస్థింగ్ ద సేమ్ థింగ్ టు దిస్ యాజ్ హోల్ విత్ హూజ్ వీడియో ఐ జస్ పోస్టెడ్ ఐ టోల్ ద సేమ్ థింగ్ అండ్ ఐ టోల్ ద లిటిల్ లవ్ డ్ క్యూ చిల్లారే మేరపే తుంకు దుస్రామ్ నందని ఏ క్యా బిహేవ్ కన్నానియా తాక ఏవో అని చెప్పి స్టార్ట్ చేశాడు నేను మీరు తెలుగు మాట్లాడుతున్నారు కదా నేను క్లియర్గా చెప్తున్నా నాకు సిగరెట్స్ కావాలి నా ఇంకో పర్సన్ వల్ల ఐ హ్యాడ్ టు మిస్ ఇట్ అవుట్ ఇన్ ద క్యాబ్ सो इफ यू कैन हेल्प मी गेट अ कैब और इफ यू गाइज कैन गो एंड गेट इट अंटे नो इज़ नॉट लिजनिंग देन आई शाउटेड एट नहीं बोली ये क्या सर्विस दे रहे हो तुम पैसे के पीछे पड़े मेरे को तुम इतना भी सर्विस नहीं देते नो अल्कोहॉल सर्व इन द रिजॉर्ट क्रेजी वन मोर क्रेजी थिंक एंड आई वॉज लाइक एटलीस्ट लिजन टू मी अंटे नो इज़ नॉट लिजनिंग देन आई सेड यू आर नॉट डूइंग यूर जॉब राइट I said, I'm gonna take a video. Ha ha take, I don't care. He said, Okay. I called him bastard. He was not listening. I was like, I don't know. you not even mean, understanding. No one is talking a word there. All men are literally. Anyway. So that happened. And after that, I spoke to my brother and parents and I told. ఇలా ఇలా అయింది మీరు నన్ను డ్రాప్ చేయలేదు కదా సో ఇంతవరకు నీచంగా బిహేవ్ చేశారు సో ఐఎమ్ లీవింగ్ దిస్ ప్లేస్ నో అని క్యాబ్స్ బుక్ చేయడానికి ట్రై చేస్తుంటే కూడా ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత మా మమ్మీకి దొరికింది క్యాబ్ సో ఇప్పుడే ఒక వన్ అవర్ బ్యాక్ నేను రీచ్ అయ్యా స్నాన్ చేసుకొని ఒక జూమ్ కాల్ మాట్లాడి మీ అందరికీ ఇది పోస్ట్ చేసేసి ఐఎమ్ హియర్ టు గివ్ ద హోల్ అప్డేట్ అబౌట్ ద హోల్ సెనారియో सो ब्रउन टाउन रिजार्ट गई रिजार्ट बहुत का मन तन पेर ए कृष्णा यदो अना सो याोम से नाव ऐल दर्ल हेडिंग अवट फॉर् षापिंग एंड दईट ओके मरा सीयू बाय बाय अस्व वेरे नोट मेपिस्य गाइज थैंक यू फॉर्जिंग अवट

ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ నిస్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి